మే 21, 2025 నాటి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ ఉన్నాయి. తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి వివరాలతో పాటు అమృత కాలం, దుర్ముహుర్తం సమయాలు కూడా ఇందులో ఉన్నాయి. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, నవమి తెల్లవారుజామున 3:20 వరకు నక్షత్రం, శతభిష సాయంత్రం ఉదయం 6:44 వరకు యోగం, వైధృతి రాత్రి మధ్యాహ్నం 12:22 వరకు కరణం, తైతుల సాయంత్రం తెల్లవారుజాము 4:08 వరకు గరజి తెల్లవారుజామున తెల్లవారుజాము 3:20 వరకు అమృత కాలం, ఉదయం ఉదయం 12:05 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:29 వరకు వర్జ్యం, రాత్రి అర్ధరాత్రి 1:03 నుంచి రాత్రి అర్ధరాత్రి 2:03 వరకు దుర్ముహుర్తం, ఉదయం ఉదయం 11:46 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:38 వరకు రాహుకాలం, మధ్యాహ్నం మధ్యాహ్నం 12:12 నుంచి మధ్యాహ్నం 1:49 వరకు యమగండం, ఉదయం ఉదయం 7:22 నుంచి ఉదయం ఉదయం 9:01 వరకు. ఈ పంచాంగ వివరాలు మీకు ఉపయోగకరంగా ఉంటాయని ఆశిస్తున్నాము. శుభకార్యాలకు ముందు పంచాంగాన్ని పరిశీలించడం చాలా ముఖ్యం.